మ్యారేజ్ మీడియేటర్ని ఒక తాటిపైకి తీసుకువచ్చేందుకు అసోసియేషన్ ఏర్పాటైంది. Harihara marriage consultancy welfare association పేరిట ఏర్పాటు చేసిన ఈ అసోసియేషన్ సభ్యుల ప్రమాణ స్వీకారం Guntur జిన్నా టవర్ సెంటర్లో ఘనంగా జరిగింది. ఇందులో భాగంగా అసోసియేషన్ అధ్యక్షులు శివనాగిరెడ్డి మాట్లాడారు. ఏడుగురు సభ్యులతో తమ అసోసియేషన్ ఏర్పాటైందని, మీడియేటర్లు అసోసియేషన్లో చేర్చి వధూవరుల జీవితాలకి బంగారు బాటలు వేయటమే తమ అసోసియేషన్ లక్ష్యమని చెప్పారు. కార్యదర్శి బాజీ, ఉపాధ్యక్షులు కృష్ణారావు, జాయింట్ సెక్రటరీ నాగరాజు, కోశాధికారి శ్రీనివాసరెడ్డి తదితరులు కార్యక్రమంలో పాల్గొన్నారు.
Harihara marriage consultancy welfare association అనేటటువంటిది ఒక మ్యారేజ్ బ్యూరో సంస్థను కూడా స్థాపించడం జరిగినది. కావున అందరూ కూడా యొక్క మ్యారేజ్ బ్యూరోలో సభ్యత్వం తీసుకొని ఇక్కడ president, vice president, secretary, joint secretary, కోశాధికారి అనేటటువంటి ఏడుగురు యొక్క సభ్యులు సభ్యులతో కూడా రిజిస్ట్రేషన్ చేయడం జరిగినది. కావున ఎక్కడ ఉన్నా కూడా ప్రతి ఒక్క మీడియేటర్ కూడా బాగుండాలనేటువంటి సదుద్దేశంతోనూ ప్రతి ఒక్కరూ కూడా రెండు సంబంధాలను కలిపేటటువంటి విధంగా కూడా ఒక బ్రహ్మకి మరొక బ్రహ్మగా కూడా వ్యవహరిస్తున్నటువంటి ప్రతి ఒక్క మ్యారేజ్ బ్యూరో మీడియేటర్లు అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. కావున ఈ యొక్క సంస్థ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రతి ఒక్క మీడియేటర్ కూడా ఎదగాలనేటటువంటి సదుద్దేశంతోనూ, అందరూ బాగుండాలనేటువంటి సదుద్దేశంతోనూ, అన్ని మంచి యొక్క కార్యక్రమాలు చేయాలనేటువంటి సదుద్దేశంతో కూడా ఈ యొక్క సంస్థను కూడా స్థాపించడం జరిగినది. కావున ప్రతి ఒక్క సంస్థ కూడా ఏ అయితే ఉన్నాయో ఏ సంస్థ వారైనా సరే మా యొక్క యూనియన్ కనుక తెలియజేసినట్లయితే లేకపోతే మా యొక్క మ్యారేజ్ బ్యూరో యొక్క సంస్థను కూడా ఆదుకోవాలని కూడా నేను సభాముఖంగా కూడా తెలియజేస్తూ ఉన్నాను.